ఇది కూడా కొబ్బరి చిప్ప కూడా కొట్టినాక మనం పీచు తీసే వైపుది కాకుండా ఇలా ఉన్నది తీసుకోండి, ఇలా ఉన్నది అయితే తీసుకోండి. సో నేను ముందుగా దీనిలో అయితే కొన్ని నీళ్ళు తీసుకున్నా. మీకు కాళ్ళు కడిగే పళ్ళెమైనా లేదంటే ఇంకా పెద్ద చిన్న చిన్న బేషన్ లాంటిది ఉన్నా కూడా దాని నిండా వాటర్ తీసుకోండి. దీనిలో అయితే కొంచెం పసుపు, కుంకుమ, అక్షింతలు కొన్ని వేసేసాను, కొంచెం గంధం వేస్తాను ఎట్లా. సో ఇలా నేను నీళ్ళు తీసుకుని దీనిపైన ఇలా పెట్టుకున్నా అండి. సో దీనికి ఇట్లా మూడు వైపులా కూడా ఇలా బొట్లు అయితే పెట్టుకున్నా. సో మీరు కూడా అలా పెట్టుకోండి. సో నేనైతే ఇదిగోండి గుర్రపుడపుల ఆకులని ఉంటాయి, అవి కూడా నీళ్ళల్లో తేలుతాయి అన్నమాట. ఇలా 5 ఒత్తులు కానీ ఎన్నన్నా అది మన ఇష్టం, 31 ఒత్తులు అలా వెలిగించుకుంటారు. అట్లీస్ట్ మీరు ఒక్కటన్నా కూడా వెలిగించండి ఈరోజు. ఈ రోజుతో కార్తీక మాసం ఎండ్ అయిపోతుంది కాబట్టి ఇలా వెలిగించుకొని పెట్టుకొని ఇలా వదిలేయండి. ఇలా వదిలేసేసి సో నేనైతే ఇలా పూలు వేసుకుంటున్నా, పారిజాతం పూలు అయితే వేసుకుంటున్నా. సో మీరు ఇంకా మన ఇష్టం అదంతా. సో ఇలా వేసుకొని ఇలా వెలిగించేసిన తర్వాత ఇలా అంటే ఇప్పుడు మనం చెరువులు కాలువలు అలా లేవు కాబట్టి ఇదే మనం గంగాజలంగా భావించి ఈ దీపాన్ని వదిలి సమర్పించినట్టుగా ఇలా మనం దాన్ని సాగనంపుతున్నట్టుగా ఇలా అనేసుకోండి. అనేసుకొని దండం పెట్టుకోండి. ఇటువైపు ఇలా మనం ఇక్కడ చేసుకున్న తర్వాత ఇప్పుడు వెళ్ళి మనం ఇంటి లోపల కూడా దీపారాధన చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడితో పోలి పాడ్యమి అయితే మనం కార్తీక మాసాన్ని ఎండ్ చేసినట్టు అనమాట. కార్తీక మాసం ఇన్ని రోజులు ఈ నెల రోజులు చేయని వాళ్ళైనా, ఫస్ట్ రోజు చేసి తర్వాత వీలు కాని వాళ్ళైనా, సో ఈ పోలి పాడ్యమి రోజు అయితే ఒక్క రోజు అయితే చేసుకోండి. అంటే వీలుంటే కనుక ఖచ్చితంగా చేయడానికే ట్రై చేయండి. ఇన్ని రోజులు మనం చేయకపోయినా ఈ ఒక్క రోజు చేసినంత పుణ్యం అయితే మనకు వస్తుంది. సో నేనైతే ఈ కార్తీక మాసం రోజు అయితే కొన్ని వారాలు.